ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో శ్రీరాముని భార్య సీతాదేవి ఎప్పుడు పుట్టారు, సీతాదేవి జన్మదినాన్ని సీతానవమిగా ఎప్పుడు జరుపుకుంటారు అనే విషయాల గురించి తెలుసుకుందాము. శ్రీరాముని ధర్మపత్ని సీతాదేవి జన్మదినాన్ని సీతానవమిగా జరుపుకుంటాము. 2024 సంవత్సరంలో మే 16 గురువారం రోజున సీతానవమి వచ్చినది. సీతానవమిని జానకీ నవమి అని కూడా పిలుస్తారు. అమ్మవారికి 108 రూపాలు ఉన్నాయని పండితులు చెబుతుంటారు. వీరిలో సంపద, శ్రేయస్సు కలిగిన దేవతగా లక్ష్మీదేవిని పూజిస్తారు. త్రేతాయుగంలో దుఃఖం, కరువు కాటకాలు, అనారోగ్య సమస్యలతో అల్లాడుతున్న సమస్త జీవరాశుల సంక్షేమం కోసము సాక్షాత్ సీతాదేవి వైశాఖ మాసంలో 9వ రోజున మిథిలా నగరంలో సీతాదేవిగా అవతరించిందని చెప్తారు. శ్రీరామనవమి వచ్చిన నెల రోజుల తర్వాత సీతానవమి వస్తుంది. ఈ రెండు పండుగలు నవమి తిథి రోజునే రావడం విశేషము. సీతానవమి ప్రతి సంవత్సరము వైశాఖ శుక్ల నవమి తిథి నాడు జరుపుకుంటాం. శ్రీరాముడు అవతరించిన శ్రీరామనవమికి సరిగ్గా ఒక నెల తర్వాత సీతానవమి వస్తుంది. దీనినే జానకి జయంతిగా కూడా వ్యవహరిస్తారు. 2024 సంవత్సరము మే 16 గురువారం రోజున ఈ పండగ వచ్చింది. సీతాదేవిని పూజించడం వల్ల జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. వివాహిత స్త్రీలు తమ భర్తల దీర్ఘాయుషు కోసము ఈ రోజు ఉపవాసం చేస్తారు. సంతాన ఉత్పత్తి, స్వచ్ఛతకు, పరిశుభ్రతకు సీతాదేవి ప్రతీకగా భావిస్తారు. సకల జీవరాశులకు తల్లి సీతామాత అని భక్తులు నమ్ముతారు. ఆమె తన భక్తులకు సంపద, ఆరోగ్యం, తెలివితేటలు, శ్రేయస్సు మొదలైన వాటిని ప్రసాదిస్తుందని నమ్ముతారు. 2024 సంవత్సరంలో సీతానవమి శుభముహూర్తము. క్రోధినామ సంవత్సరము వైశాఖ శుద్ధ నవమి తిథి ప్రారంభం మే 16 గురువారము ఉదయం 6:22 ప్రారంభమయ్యి మే 17 శుక్రవారం ఉదయం 8:48 ముగుస్తుంది. ఈ పండగ శుభ సమయము ఉదయము 10:56 నుంచి మధ్యాహ్నము 1:39 వరకు శుభ సమయము ఉన్నది. సీతానవమి 2024లో ఏ యోగాలతో కలిసి వస్తుందో తెలుసుకుందాము. 2024 సంవత్సరము నవమి రెండు అద్భుతమైన యోగాలు ఉన్నాయి. మే 16 గురువారం ఉదయము 8:23 ధ్రువయోగం ఏర్పడుతుంది. అలాగే సాయంత్రము 6:14 నుంచి మరుసటి రోజు అనగా శుక్రవారము ఉదయం 5:29 వరకు రవియోగం ఉంది. అది మాత్రమే కాకుండా మే 16 ఉదయం నుంచి సాయంత్రం వరకు 6:14 వరకు మాఘ నక్షత్రం ఉంటుంది. తర్వాత పూర్వ పాల్గొనే నక్షత్రము వస్తుంది.
సీతానవమి విశిష్టత గురించి తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారము లక్ష్మీదేవి వైశాఖ శుక్ల నవమి నాడు మంగళవారం రోజున పుష్యమీ నక్షత్రం నందు జనక మహారాజు ఇంట్లో సీతగా అవతరించిందని ప్రతీతి. పండితులు చెప్పిన వివరాల ప్రకారము జనక మహారాజు తమ రాజ్యంలో వర్షాలు బాగా కురవాలని, రాజ్యం సుభిక్షంగా ఉండాలని యాగం చేస్తాడు. ఇందులో భాగంగానే పొలం దున్నుతుండగా మట్టిలో నుంచి ఒక బంగారు పెట్టె బయటపడుతుంది. ఆ పెట్టె తెరిచి చూడగా అందులో ఒక ఆడబిడ్డ ఉంటుంది. ఆ ఆడబిడ్డను జనకుడు తన కూతురుగా స్వీకరిస్తాడు. జనకుడు దున్నినటువంటి పొలమును సీత అని పిలిచేవారు. అందుకే ఆ ఆడబిడ్డ సీతగా నామకరణం పొందింది. మిథిలారాజు జనకుని కుమార్తె అయినందున ఆమెను జానకి అనే పేరుతో కూడా పిలుస్తారు. సీతానవమి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. శ్రీరాముని ధర్మపత్నిగా సీతామాత ఆదర్శవంతమైన జీవితాన్ని ఈరోజు గుర్తు చేసుకుంటారు. ప్రేమ, త్యాగం, స్వచ్ఛతకు, పవిత్రతకు స్వరూపంగా సీతామాతను భక్తితో కొలుస్తారు. శ్రీ సీతారాముల భక్తితో ఆరాధిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారము ఈరోజు సీతానవమి రోజున స్త్రీలు భక్తితో పూజ చేస్తే భర్తకు ఆయురారోగ్యాలు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. ఏవైనా దోషాలుంటే తొలగిపోతాయి. సీతామాత భూమాత అందించిన వరప్రసాదం కాబట్టి ఈ రోజున మే 16 గురువారం రోజున శ్రీరామునితో పాటు సీతామాతను కూడా పూజించడం వల్ల భూదాన ఫలితంతో పాటు 16 మహాదానాల ఫలితం లభిస్తుందని ప్రతీతి. సీతామాత సాక్షాత్ లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావిస్తారు. కాబట్టి ఈరోజు అమ్మవారిని ఆరాధిస్తూ ఉపవాసము, పూజలు, జపాలు చేయడం వల్ల అనేక తీర్థయాత్రలతో సమానమైన పుణ్యఫలం లభిస్తుంది. ఇది అదృష్టాన్ని పెంచుతుంది, కష్టాలను తొలగిస్తుంది, జీవితంలో ఐశ్వర్యం కలిగిస్తుందని నమ్ముతారు. ఈరోజు సీతానవమి రోజు పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాము. సీతానవమి రోజు ఉపవాసం ఉండడం వల్ల ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున వివాహిత స్త్రీలు తమ భర్తల దీర్ఘాయుషు కోసం ఉపవాసం ఉంటారు. భార్యాభర్తలు కలిసి సీతానవమి ఉపవాసం ఆచరించి పూజ చేయడం వల్ల వైవాహిక జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. కలహాలు, అపార్థాలు తొలగిపోతాయి. పూజ సమయంలో ఓం సీతాయై నమః అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించాలి.
సీతానవమి రోజు సీతాదేవితో పాటు శ్రీరాముడు, లక్ష్మణుడు, హనుమంతుని పూజిస్తారు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య, బీహార్లోని సీతా సమితి, భద్రాచలము, తమిళనాడులోని రామేశ్వరంలో సీతానవమి వేడుకను ఘనంగా జరుపుకుంటారు. సీతానవమి రోజు శ్రీరామ దర్బారు చిత్రపటాన్ని ఉంచి పూజ చెయ్యొచ్చు. అందులో సీతాదేవి, శ్రీరాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు విగ్రహాలు ఉంటాయి. కొన్ని చోట్ల రామ దర్బారు విగ్రహాన్ని రథంలో అలంకరించి శోభాయాత్ర నిర్వహిస్తారు.